విలక్షణ నటుడు Vijay Sethupathi back to back సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తూనే ఉన్నాడు. ఇక ఇటీవలే మహారాజా అనే విభిన్నమైన చిత్రంతో వచ్చిన Vijay Sethupathi సంచలన విజయాన్ని సొంతం చేసుకున్నాడు. వంద కోట్లకు పైగా వసూళ్లను సాధించడంతో పాటు నెట్ఫ్లిక్స్ లో అత్యధిక ప్రేక్షకాదరణ పొందిన ఇండియన్ మూవీగా కూడా నిలిచింది ఈ సినిమా. కేవలం ఇండియాలోనే కాకుండా దాదాపు పాతిక దేశాల్లో ఈ సినిమాకు నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. మహారాజా సందడి కొనసాగుతూ ఉండగానే Vijay Sethupathi కొత్త సినిమాను సిద్ధమయ్యారు. ఈ విలక్షణ నటుడు మరో విలక్షణ దర్శకుడు అయిన Mysskin తో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీరిద్దరి కాంబోలో ట్రైన్ అనే కొత్త సినిమా ప్రారంభమైంది. Mysskin ఈ మధ్య కాలంలో రూపొందించిన ప్రతి సినిమా కూడా మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుంది. అంతేకాకుండా విమర్శకుల ప్రశంసలు సైతం అందుకుంటుంది. అందుకే ట్రైన్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. తమిళ్లో రూపొందుతున్న ఈ సినిమాను ఇతర భాషల్లో కూడా డబ్ చేసి భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు. ఇక తమిళంలో ఎన్నో విభిన్న చిత్రాలను రూపొందించి వాటి డబ్బింగ్ వర్షన్లతో ఇతర భాషల్లో కూడా Mysskin కి క్రేజ్ దక్కింది. అందుకే Mysskin మరియు Vijay Sethupathi కాంబో మూవీ అనగానే అంతా కూడా చాలా ఆసక్తి కనబరుస్తున్నారు. సేతుపతి వంటి విభిన్న నటునితో Mysskin సినిమా అంటే ఖచ్చితంగా చాలా విభిన్నంగా ఉంటుంది అనే నమ్మకం ఇప్పటి నుంచే కూడా మొదలైంది. సాధారణంగా Mysskin సినిమాలంటే థ్రిల్లర్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉంటాయి కనుక విజయ్ సేతుపతితో రూపొందుతున్న ట్రైన్ సినిమా కూడా ఖచ్చితంగా ఒక మంచి థ్రిల్లర్ కాన్సెప్ట్తో రూపొందే ఛాన్సెస్ ఉన్నాయంటూ తమిళ మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరి వీరి కాంబో మూవీలో హీరోయిన్ గా శృతి హాసన్ నటించబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సినిమా కథ ఎక్కువగా ట్రైన్లో సాగుతుంది కనుక టైటిల్ గా ట్రైన్ ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని Vijay Sethupathi ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు.